హరహర మహాదేవ శంభో శంకర్ నమశివాయ. జనవరి 10 శనివారం 2026 రాశి ఫలాలు ఇప్పుడు మనం చూద్దాం. ఏ రాశికి ఎలా ఉంది, ఏ రాశి రోజు ఎలాంటి పరిహారాలు చేయాలి, ఏలినాటి శని అష్టమ శని వాళ్ళు ఉన్నారు, ఈ రోజు ఏం చేయాలనేది తెలుసుకుందాం.
శ్రీ శ్రీ దుర్గా భవానీ ప్రత్యంగిరాదేవి జ్యోతిష్యాలయం. గురువు గారు ఫోన్లోనే ముఖాంతరం పరిష్కారం అందిస్తారు. మీ ముఖము, పేరు, గోత్రం చూసి జ్యోతిష్యం చెప్పబడును. వివాహ, ప్రేమ, భార్యాభర్తలు, కుటుంబం, పిల్లలు, ఆరోగ్యం, ఆర్థికం ఇలా అన్ని సమస్యలకు పరిష్కారం చూపబడును. ఒక్క రోజులోనే స్త్రీ పురుష వశీకరణం చేయబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉంటే ఆఖరిగా ఒక్కసారి గురువు గారిని సంప్రదించండి. దేవి ఉపాసకులు కామాక్షి ప్రసాద్ గారు. మీరు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9177754449.
ముందుగా మేషరాశి. మేషరాశి వాళ్ళకి ఈరోజు యోగా, ధ్యానం మిమ్మల్ని మంచి రూపులోను మానసికంగా ఫిట్గా ఉంచగలుగుతారు. ఈరోజు మీ సంతానం నుండి మీరు ఆర్థిక ప్రయోజనాలను పొందుతారు. ఇది మీ యొక్క ఆనందానికి కారణమవుతుంది. మీ కుటుంబ సభ్యులతో విభేదాలను తొలగించుకోవడం కోసం మీ లక్ష్యాలను చేరుకోగలుగుతారు. మీ స్వీట్ హార్ట్ని కలవడం వల్ల రొమాన్స్ ఇవాళ మీ మనసును మబ్బు పట్టినట్లుగా చేస్తుంది. అనవసర పనుల కోసం మీరు సమయాన్ని వృధా చేస్తారు. మీ జీవితంలోకెల్లా అత్యుత్తమ సాయంత్రాన్ని ఈ రోజు మీ జీవిత భాగస్వామితో గడుపుతారు. ఆధ్యాత్మికత వైపు అడుగులు వేయటం వల్ల మీరు యోగా కార్యక్రమంలోకి నెట్టవేయబడతారు. ఆధ్యాత్మిక పుస్తకాలు చదవటం వల్ల మీరు గురువును కూడా కలుసుకుంటారు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం కుటుంబ జీవితంలో సంతోషకరమైన క్షణాలు సాధించడానికి ఆవులకు బార్లీ తినిపించండి. ఈ రోజు ఆరోగ్యం, సంపద, ప్రేమ సంబంధిత విషయాలు పెళ్ళైన వాళ్ళకి అద్భుతంగా ఉంది. కుటుంబం పర్వాలేదు. ఉద్యోగ విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇక వృషభ రాశి విషయానికి వస్తే ఒక స్నేహితుని నుండి అందిన ప్రశంస మీకు ఆనందదాయకంగా ఉంటుంది. తాము సూర్యుని వేడిమిని భరిస్తూ కూడా ఇతరులకు నీడనిచ్చే వృక్షాల్లాగా మీరు మీ జీవితాన్ని మలుచుకున్నారు కనుక మీ మెప్పు లభిస్తుంది. వ్యాపారాల్లో లాభాలు ఎలా పొందాలి అని మీ యొక్క పాత స్నేహితుడు సలహాలు ఇస్తారు. మీరు వారి యొక్క సలహాలను పాటించినట్లయితే మీరు అదృష్టం కలిసి వస్తుంది. కుటుంబంతో కలిసి సామాజిక కార్యక్రమాలు అమితమైన ఆనందాన్ని ఇస్తాయి. మీ జీవిత భాగస్వామి ప్రేమను ఈరోజు మీ చుట్టూ అంతటా అనుభూతి చెందుతారు. మీరు ఈరోజు అందమైన ప్రేమ స్పందన రోజు అవుతుంది. ఈరోజు విద్యార్థులు వారి పనులను రేపటికి వాయిదా వేయటం మంచిది కాదు. ఈ రోజు వాటిని పూర్తి చేయండి. ఇది మీకు చాలా అనుకూలిస్తుంది. మీ జీవిత భాగస్వామితో శారీరక సాన్నిహిత్యం అత్యుత్తమ స్థాయిలో ఉండి ఈ రోజంతా మిమ్మల్ని అలరిస్తుంది. ఈ రోజు మీరు కారణం ఏంటో తెలియకుండా ఈ రోజంతా బాధపడతారు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం విద్యార్థి, ఉపాధ్యాయులు, చిన్నపిల్లలకు సహాయం చేయండి. తృప్తిగా ఈరోజు జీవితం అయితే ఉంటుంది. ఈరోజు ఆరోగ్యం, సంపద, ప్రేమ సంబంధిత విషయాలు పర్వాలేదు. కుటుంబ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళు మాత్రం ఇంకా ఇంకా జాగ్రత్తగా ఉండాలి. ఇక మిథున రాశి విషయానికి వస్తే ఈరోజు మీకు నిగ్రహ శక్తిని కోల్పోకండి. ఎందుకంటే కొన్ని సమస్యలు మీరు ఎదుర్కోవాల్సి వస్తుంది. లేకపోతే మిమ్మల్ని అది తీవ్రమైన సమస్యల్లోకి నెట్టవేస్తుంది. ప్రత్యేకించి మీ కోపాన్ని అదుపులో పెట్టుకోండి. అది స్వల్పకాలపు పిచ్చితనం లాంటిది. ఈ రోజు మీ యొక్క చరాస్తులు దొంగతనానికి గురి అవుతాయి. కాబట్టి వాటిని జాగ్రత్తగా చూసుకోవడం చెప్పదగిన సూచన. సో మీ చార్మింగ్ వ్యక్తిత్వం, ప్రవర్తన మీకు కొత్త స్నేహితులను పొందటానికి సహాయపడుతుంది.
ప్రేమ దైవ పూజతో సమానము. అది మీ ఆధ్యాత్మికమే కాక మతపరం కూడా. దాన్ని మీరు ఈరోజు తెలుసుకుంటారు. ఎవరైతే చాలా రోజుల నుండి తీరిక లేకుండా గడుపుతున్నారో మొత్తానికి వారికి సమయం దొరుకుతుంది. వారు ఈ సమయాన్ని ఆనందంగా గడుపుతారు. మీ జీవిత భాగస్వామి మైమరిపించేలా మారినప్పుడు జీవితం నిజంగా అద్భుతంగా తోస్తుంది. దాన్ని మీరు ఈరోజు అనుభూతి చెందుతారు. దగ్గరి వారితో కలిసి సినిమాలు కూడా చూస్తారు. వారితో కలిసి మాట్లాడుకుంటారు. మీరు కొద్దిగా ప్రయత్నిస్తే ఈరోజు మీకు చాలా బాగుంటుంది. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం బలమైన ఆర్థిక పరిస్థితి కోసం మీ నుదిటిపై అలాగే మీ నాభికి సమీపంలో కుంకుమ గుర్తులు పెట్టుకోండి. ఈ రోజు కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళకి అద్భుతంగా ఉంది. ఆరోగ్యం విషయంలో జాగ్రత్తగా ఉండాలి. సంపద విషయంలో ఇంకా జాగ్రత్తగా ఉండాలి. ఇక కర్కాటక రాశి విషయానికి వస్తే కొన్ని తప్పనిసరి పరిస్థితులు మీకు కొంత అసౌకర్యం కలిగిస్తాయి. కానీ మీరు నిగ్రహం వహించాలి. పరిస్థితిని చక్కబరచడానికి ఆవేశంతో ముందుకు దూసుకెళ్లకండి. ఈ రోజు సోమవారం రాక మిమ్మల్ని అనేక ఆర్థిక సమస్యల నుండి ఉపశమనం కలిగిస్తుంది. కుటుంబ సభ్యులతో కొంతసేపు రిలాక్స్ అయ్యే క్షణాలను ఈరోజు గడపండి. రహస్య వ్యవహారాలు మీ ప్రతిష్టను నాశనం చేస్తాయి. మీ యాంత్రిక జీవితంలో మీకు మీ కొరకు సమయం దొరకడం కష్టమవుతుంది. కానీ అదృష్టం కొద్దీ మీకు ఈరోజు ఆ సమయం దొరుకుతుంది. మీరు ఈరోజు మీ జీవిత భాగస్వామి తన పనిలో మరీ ఎక్కువగా మునిగిపోయే అవకాశం ఉంటుంది. అది మిమ్మల్ని నిజంగా బాగా అప్సెట్ చేస్తుంది. మీ ప్రియమైన వారు మీతో మాట్లాడటం ఇష్టం లేకపోతే మీరు వారిని ఒత్తిడి చేయవకండి. ఈ రోజు మీ పరిస్థితులు కొంచెం సర్దుమణిగేలాగా చూసుకోండి. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం నల్లటి, తెలుపు నువ్వుల విత్తనాలను సమాన రంగుల్లో ఒక రంగురంగుల వస్త్రంలో ఉంచుకోండి. అద్భుతమైన ఆరోగ్యం అనేది ఉంటుంది. ఈరోజు సంపద, కుటుంబం, ఉద్యోగం అద్భుతంగా ఉన్నాయి. ఆరోగ్యం, ప్రేమ సంబంధిత విషయాలు, పెళ్ళైన వాళ్ళు మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇక సింహరాశి విషయానికి వస్తే తల్లి కాబోయే మహిళలు గచ్చు మీద నడిచేటప్పుడు మరింత శ్రద్ధ తీసుకోవాలి. ఆర్థిక పరిస్థితులలో మెరుగుదల మీరు బహుకాలంగా చెల్లించని బకాయిలు, బిల్లులు చెల్లింపు చేయడానికి వీలు కల్పిస్తుంది. మీ పిల్లలతో చక్కని అనుబంధాన్ని ప్రోత్సహించండి. గతాన్ని వెనుకకు నెట్టి ఉజ్వలమైన సంతోషదాయకమైన కాలాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి ప్రయత్నించండి. మీ శ్రమ ఫలిస్తుంది. భౌతిక ఉనికికి ఇప్పుడు పెద్దగా పట్టింపు లేదు. ఎందుకంటే మీ ఇద్దరు పరస్పర ప్రేమను నిరంతరం అనుభూతి చెందుతూనే ఉంటారు. మీ రూపురేఖలను, వ్యక్తిత్వాన్ని మెరుగుపరుచుకోవడానికి మీరు చేసే శ్రమ మీకు సంతృప్తినిస్తుంది. పెళ్లి తర్వాత నేరాలే పూజలు అవుతాయి. ఈ రోజున అలాంటి పూజలను మీరు ఎన్నో చేస్తారు. అనవసరంగా మీ యొక్క విలువైన సమయాన్ని వృధా చేయకుండా ఉండటం మంచిది. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం మంచి ఆరోగ్యాన్ని ఉంచుకోవడానికి మొక్కలు లేదా చెట్టుకు సంబంధించిన వేర్లను తెంచకుండా ఉండటానికి ఈరోజు ప్రయత్నించండి. ఎందుకంటే బృహస్పతి గ్రహం బ్రహ్మరూపం కాబట్టి ఈరోజు అలా చేయకండి. ఈ రోజు మీకు సంపద, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం అద్భుతంగా ఉన్నాయి. ఆరోగ్యం, పెళ్ళైన వాళ్ళు మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇక కన్యారాశి విషయానికి వస్తే అదృష్టం పైన ఆధారపడకండి. మీ ఆరోగ్యాన్ని మెరుగుపరచుకోండి. అదృష్ట దేవత బద్ధకం గల దేవత. తనకు తానుగా ఆవిడ ఎప్పుడూ కూడా మీ ఇంటికి రాదు. మీ బరువును తగ్గించుకోవడానికి ఇది అత్యంత అవసరమైన సమయం. సో మీ ఆరోగ్యాన్ని తిరిగి పొందటానికి వ్యాయామాలు మొదలు పెట్టుకోండి.
మీరు మీ జీవిత భాగస్వామితో కలిసి భవిష్యత్తు ఆర్థిక అభివృద్ధి కొరకు సమాలోచనలు చేస్తారు. మీలో కొద్దిమంది ఆభరణాలు కానీ గృహ ఉపయోగకరాలు కానీ కొనుగోలు చేస్తారు. మీరు ఒంటరిగా ఉండి తోడు లేకపోవడంతో మీరు చిరు మందహాసాలకు అర్థం ఏమీ ఉండదు కాబట్టి, నవ్వులకు శబ్దం కూడా రాదు కాబట్టి కొంచెం అలోన్గా ఒంటరితనాన్ని ఫీల్ అవ్వకుండా ఉండండి. ఈరోజు డబ్బు, ప్రేమ, కుటుంబం గురించి ఆలోచించడం మానేసి ఆధ్యాత్మికంగా మీ యొక్క ఆత్మ సంతృప్తి కొరకు ఆలోచించండి. పెళ్ళంటే కేవలం కలిసి జీవించడం మాత్రమే కాదు, కాస్త సమయాన్ని మీ జీవిత భాగస్వామితో కలిసి గడపటం కూడా చాలా ముఖ్యం. ఈ రోజు మీ తల్లిదండ్రులకు ఇష్టమైన ఆహారాన్ని వారికి చెప్పకుండా బయట నుండి తీసుకొచ్చి వారిని ఆశ్చర్యపరుస్తారు. దీనివల్ల కుటుంబ వాతావరణం కూడా బాగుంటుంది. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం సుగంధ పరిమళాలు వచ్చే వస్త్రాలు వాడండి. ఆరోగ్యం అనేది బాగుంటుంది. ఈరోజు సంపద, కుటుంబం, ఉద్యోగం, ప్రేమ సంబంధిత విషయాలు పెళ్ళైన వాళ్ళకి అద్భుతంగా ఉంది. ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఇక తులారాశి విషయానికి వస్తే విజయోత్సవాలు, సంబరం మీకు అమితమైన సంతోషాన్ని ఇస్తుంది. మీరు ఈ సంతోషాన్ని మీ స్నేహితులతో పంచుకోండి. ఎవరైతే చాలా కాలంగా ఆర్థిక సమస్యలను ఎదుర్కొంటూ ఉన్నారో వాళ్ళకి ఇప్పుడు ధనం అనేది అందుతుంది. మీ సమస్యలను తక్షణమే పరిష్కరించుకుంటారు. మీకు దగ్గరి బంధువులు లేదా స్నేహితుల నుండి శుభవార్త కూడా అందుతుంది. కానీ అది కొద్ది కాలం మాత్రమే. చిన్నప్పుడు మీరు చేసిన పనులు ఈరోజు మళ్ళీ తిరిగి చేయడానికి ప్రయత్నిస్తారు. కుటుంబీకులతో మీకు సమయం కష్టంగా గడుస్తుంది. కానీ చివరికి మీ జీవిత భాగస్వామి మిమ్మల్ని ఆనందపు మత్తులో ముంచి నలిపేస్తారని చెప్పాలి. మీకంటే చిన్నవారి యొక్క సలహాలు అసలు ఈరోజు తీసుకోకండి. ఇది కూడా మీ జీవితంలో ముఖ్యమైన పాఠాన్ని నేర్పిస్తుంది. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం బలమైన ప్రేమ బంధాల కోసం పేద ప్రజలకు హల్వా లాంటి తీపి వంటకాన్ని వాళ్ళకు కూడా దానం చేయండి. ఈరోజు ఆరోగ్యం, సంపద, కుటుంబం, ఉద్యోగం అద్భుతంగా ఉన్నాయి. ప్రేమ సంబంధిత విషయాలు పెళ్ళైన వాళ్ళు మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇక వృశ్చిక రాశి విషయానికి వస్తే అదృష్టం పైన ఆధారపడకండి. మీ ఆరోగ్యాన్ని మెరుగుపరచుకోవడానికి ప్రయత్నించండి. ఎందుకంటే అదృష్ట దేవత బద్ధకం గల దేవత. ఆర్థిక పరంగా మీరు దృఢంగా ఉంటారు. గ్రహాలు, నక్షత్రాల యొక్క స్థితిగతుల వలన మీకు ధనలాభంలో అద్భుతమైన ఫలితాలు కూడా సంభవిస్తాయి. కుటుంబ సభ్యులతో కొంతసేపు రిలాక్స్ అయ్యే క్షణాలను గడపండి. మొత్తం విశ్వపు ఆనందమంతా ప్రేమలో పడ్డవారి మధ్యనే కేంద్రీకృతమై ఉంటుంది. అవును, అదృష్టవంతులు మీరే అవుతారు. ఎవరైతే కుటుంబానికి తగిన సమయం ఇవ్వటం లేదు వారికి తగిన సమయం కేటాయించాలి అని అనుకుంటారు. అయినప్పటికీ కొన్ని ముఖ్యమైన పనుల కారణంగా మీరు విఫలం చెందుతారు. మంచి ఆహారం, చక్కని రొమాంటిక్ క్షణాల వంటిని ఈ రోజు మీకు రాసిపెట్టి ఉంటాయి. ఈరోజు మీరు పెద్ద సమస్యల నుండి తప్పించుకోవటం వలన మీ స్నేహితుడు దానికి సహాయం కూడా చేస్తారు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం హనుమాన్ చాలీసాని ఈరోజు పఠించండి. ఆరోగ్యం అనేది బాగుంటుంది. ఈ రోజు మీకు సంపద, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు పెళ్ళైన వాళ్ళకి బాగానే ఉంది. ఆరోగ్యం, ఉద్యోగ విషయంలో జాగ్రత్తగా ఉండాలి.
ఇక ధనుసు రాశి విషయానికి వస్తే బాగా పరపతి ఉన్న వ్యక్తుల సపోర్ట్ మీకు మంచి నైతికంగా పెద్ద ప్రోత్సాహం అందుతుంది. ఇతరులకు వారి ఆర్థిక వనరులకు అప్పు ఎవరు ఇవ్వకపోయినప్పటికీ మీరు వారి అవసరాలకు ధనాన్ని అప్పుగా ఇస్తారు. మీ చదువులను ఫనంగా మీరు బయటి ఆటల్లో అతిగా పాల్గొంటూ ఉంటే అది మీ తల్లిదండ్రులకు సంకట పరిస్థితిని కలిగిస్తుంది. భవిష్యత్తు ప్రణాళిక కూడా క్రీడలకు గల ప్రాముఖ్యతతో సమానమే. మీ తల్లిదండ్రుల సంతోషం కోసం మీరు రెండింటినీ బ్యాలెన్స్ చేయడం ఉత్తమం. మీ ప్రేమ భాగస్వామి మిమ్మల్ని ఆ చంద్రవాశ్చర్యంలో ప్రేమిస్తూనే ఉంటారన్న వాస్తవాన్ని ఈరోజు మీరు తెలుసుకుంటారు. తొందరగా పని పూర్తి చేసుకోవటం, తొందరగా బయటకు వెళ్ళటం ద్వారా మీరు ఈరోజు బాగుంటుంది. ఇది మీకు ఆనందాన్ని, కుటుంబంలో వాళ్ళకి ఆహ్లాదాన్ని కూడా ఇస్తుంది. మీ వైవాహిక జీవితంలో ఎన్నో ఎగుడు దిగుళ్ళ తర్వాత మీరు పరస్పరం ప్రేమను కురిపించుకోవడానికి ఇది మీకు ఒక బంగారమైన రోజనే చెప్పాలి. మీరు ఈరోజు మిత్రులతో కలిసి సినిమాకు, షికారుకు, విందు వినోదాలకు పాల్గొంటారు. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం భైరవ ఆలయాల్లో పాలు ఇవ్వండి. కుటుంబ జీవితం బాగుంటుంది. ఈరోజు ఆరోగ్యం, సంపద, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళకి అద్భుతంగా ఉంది. కుటుంబ విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇక మకర రాశి విషయానికి వస్తే ధ్యానం మంచి రిలీఫ్నిస్తుంది. మీరు ప్రయాణం చేసి ఖర్చు పెట్టే మూడ్లో ఉంటారు. కానీ మీరు మరలా చేస్తే కనుక విచారిస్తారు. మీరు కుటుంబంలోని ఇతరుల ప్రవర్తన వల్ల ఇబ్బంది పడతారు. వారితో మాట్లాడటం మంచిది. ఈరోజు రొమాన్స్ మంచి ఉత్సాహభరితంగా ఉంటుంది. మీరు ఎక్కువ ప్రేమించే వ్యక్తిని సంప్రదించి రోజుని ఉత్తమమైనదిగా మార్చుకోండి. మీ సమాచార పని నైపుణ్యాలు ప్రశంసనీయంగా ఉంటాయి. మిమ్మల్ని సంతోషపెట్టేందుకు మీ జీవిత భాగస్వామి ఈరోజు అన్ని ప్రయత్నాలు చేస్తారు. ఈరోజు చాలా మంచి రోజు. మీరు వ్యాయామం చేయడానికి కూడా చాలా మంచిది. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం ఓం నీలవర్ణాయ జ్ఞాని సైన్యానిక ధీమహి తన్నో రాహుకు ప్రచోదయాత్ అనే రాహు మంత్రాన్ని 11 సార్లు జపించండి. ఈరోజు ఆరోగ్యం, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళకి అద్భుతంగా ఉంది. సంపద, కుటుంబ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. కుంభరాశి విషయానికి వస్తే ఈరోజు రిలాక్స్ అయ్యేలాగా సరైన మంచి మూడ్లో ఉంటారు. చాలా రోజులుగా రుణాల కోసం ప్రయత్నిస్తున్న మీకు ఈరోజు బాగా కలిసొస్తుంది. తెలుసుకోవాలన్న జ్ఞాన పిపాస మీకు కొత్త స్నేహితులను పొందటానికి ఉపయోగపడుతుంది. మీ కలలు, వాస్తవాలు ప్రేమ తాలూకు అద్భుత ఆనందంలో పరస్పరం కలిసిపోయేలాగా ఈరోజు ఉంటుంది. మీ జీవితంలో ఏదో ఉత్సాహభరితమైన సంఘటన జరుగుతుందని బహుకాలంగా ఎదురు చూస్తూ ఉంటే కనుక మీకు తప్పక ఈరోజు రిలీఫ్ దొరుకుతుంది. మీ వైవాహిక జీవితంలో ఈరోజు మీకు అందమైన రోజు. మీ జీవిత భాగస్వామితో అందమైన సాయంత్రాన్ని ప్లాన్ చేసుకోండి. మీ ఆరోగ్యం కొరకు మంచి విషయం నిద్ర. మీరు ఈరోజు మంచిగా నిద్రపోతారు. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం మృదువైన ప్రేమ జీవితం కోసం పేద ప్రజలకు ఏవైనా బూట్లు, చెప్పులు లాంటివి దానం చేయండి. ఈరోజు ఆరోగ్యం, సంపద, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళకి అద్భుతంగా ఉంది.
ఇక మీనరాశి విషయానికి వస్తే కొన్ని టెన్షన్లు, అభిప్రాయ భేదాలు మిమ్మల్ని తీవ్ర కోపానికి, చికాకుకు, అసౌకర్యానికి గురి చేస్తాయి. చికాకును, అసౌకర్యాన్ని పెంచే ఆర్థిక సమస్యలు మీ తల్లిదండ్రుల సహాయం అందటంతో ముగింపుకొచ్చేలాగా ఉంటుంది. కొంతమంది తమ శక్తికి మించిన మొత్తం సరుకును డెలివరీ చేస్తామని వాగ్దానాలు చేస్తారు. కానీ అటువంటి వారు మాటలే కానీ చేతలు శూన్యం కనుక వారిని మర్చిపోండి. తొలి చూపులోనే ప్రేమలో పడతారు. ఈరోజు మీ బిజీ జీవితాన్ని వదిలేయండి. ఈరోజు మీ కొరకు తగిన సమయం కూడా దొరుకుతుంది. దానిని మీకు ఇష్టమైన పనుల కొరకు వినియోగించుకోండి. మీ జీవిత భాగస్వామి మునుపెన్నడూ లేనంత గొప్పగా ఈరోజు మీకు కనిపిస్తుంది. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం చక్కని ఆరోగ్యం కోసం పాలు, చక్కెర, బియ్యం ఇలాంటి తీపి పదార్థాలను ఈరోజు మీరు తినడానికి ప్రయత్నించండి. ఈరోజు సంపద, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళకి అద్భుతంగా ఉంది. ఆరోగ్యం, కుటుంబ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఇది ఇవాల్టి జనవరి 10 శనివారం 2026 రాశి ఫలాలు. అలాగే అష్టమ శని, ఏలినాటి శని ఉన్న వాళ్ళు ఈరోజు ఖచ్చితంగా శనిదేవుడికి తైలాభిషేకం చేసి ప్రదక్షిణ చేయండి. శుభమస్తు.